హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బయట గోడలైతే ఈరోజు నునుపు చేయడం స్టార్ట్ చేసామండి. పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము ఇంటి పని అనేది. డబ్బులు ఎప్పుడుంటే అప్పుడు నిదానంగా చేపించుకోవాలి కదా పనులు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, కానీ సమయానికి డబ్బులు అందక అప్పుడు ఆపేసామండి. ఇప్పుడు కొంచెం చేతిలో అయితే డబ్బులు వచ్చాయి. ఈ కొద్ది పని అయితే చేపిస్తున్నాము. ఇది మా మావయ్య గారి కోరిక అండి, గోడలు నునుపు చేయించడం.
తినొచ్చినావా అన్నం? ఏం కూర చేసింది ఇవాళ?
ఇవాళ చిక్కుడుకాయ టమాటా.
చిక్కుడుకాయలు కాస్తున్నాయా ఇంట్లో?
కాస్తున్నాయి.
ఏమేమి వేసినావు కూరగాయలు?
చిక్కుడుకాయలు, సొరకాయలు అంతే.
ఇంకా అంతేనా?
సొరకాయలు కోతులు కొరికేస్తున్నాయి. ఈ చిక్కుడుకాయలు ముట్టుకోవట్లా.
అవి ఒలుచుకోవడం రాదుగా, టైం పడుతుందా?
ఇవేమో పాడు చేస్తున్నాయి సొరకాయలని.
మాదేమో గోడ మీదకి ఉండేసరికి చిక్కుడుకాయలన్నీ పాడు చేసింది. సొరకాయలు ఒక రెండు మూడు దొరికినాయి అంతే.
చిక్కుడుకాయలు ఖరాబ్ చేయాల. చాలా బకెట్కి వెళ్తే అర కిలోకి తెచ్చినాం.
ఎందుకు కొట్టుకాడ అమ్మపోయినావు మరి?
ఏమన్నా
అమ్మితే వేరే కూరగాయలు వచ్చేదిగా.
వస్తుంది అది అడిగింది పెట్టినాం, తింటాం పెట్టినాం.
ఒకరోజు అయితే మొత్తం ఉసుక జల్లెడైతే పట్టేశారు. ఇది రెండో రోజు అండి. తెల్లారే వచ్చి మాలైతే కలుపుకుంటున్నారు పని స్టార్ట్ చేయడానికి, అంటే గోడలు నునుపు చేయడానికి స్టార్ట్ చేశారు. ఉదయాన్నే ఎనిమిది గంటలకైతే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ ఫస్ట్ అయితే పైన ఇంకా గోడ ఎగస్ట్రా అయితే కడుతున్నారండి. ఇదివరకు అయితే మా మామయ్య ఉన్నప్పుడు రాళ్ళ గోడ అయితే కట్టించారు. దానిపైన మళ్ళీ రెండు వరుసలు అయితే సిమెంట్ ఇటుకలు పెట్టి మేము గోడ అయితే ఎత్తుగా లేపుతున్నాము. ఫస్ట్ అయితే ఆ పని స్టార్ట్ చేశారు. తర్వాత కొంచెం గోడలు ఆరిన తర్వాత నునుపు చేస్తారంట.
ఆయన అంటుండగా
వానను చంపుతావా నువ్వు చస్తావా నాకు చూసుకో.
ఆయన అంటుండగా నేనేమన్నా నేనేమనలేదుగా.
ఆహా, వాన చంపా నువ్వు చస్తావా చూసుకో. అది కనిపిస్తుంది.
ఎవరు తెచ్చేది ఎవరు కడగన్నారు?
మరి.
అదే మరి మరి వాడు చంపుతున్నా.
ఆయన నేనేమనలేదుగా అమ్మా, ఆయన అంటుండు కదా అని నేను అంటున్నాను అన్నమాట.
సీను, నీ కోటేటి రమ్మాడు పో. కోటేటి కాపీ తీసుకుంది పోవా.
కోటిరెడ్డి.
పడబడుకోండి.
నీకు
నేను పిలిచిండు మీ పెద్దయ్యగా.
నిన్నే పిలిచిండు.
నన్ను పిలిచాడు.
సిమెంటు ఉష్క మాత్రమే ఇప్పుడు తెప్పించామండి. ఇటుకలైతే అప్పుడు ఇల్లు కట్టినప్పుడవే అలాగే ఉన్నవి. మా బావగారికి మాకు మధ్యలో పారిగోడ కట్టినప్పుడు తెప్పించాము. ఇటుకలైతే అవి మిగిలాయండి, అవే ఉన్నాయి. ఈ గోడ ప్లాస్టింగ్ చేయడానికి ఎంత ఖర్చు వచ్చిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
ఎర్రగుండా కొద్దిగా మా ఏమంటావు కొద్దిగా.
ఏం రాళ్ళు దీని చుట్టూ తిరిగి
అబ్బా, ఏం కర్రీమా?
గోంగూర చేసిన.
బచ్చా నీగో అది స్ప్రే కొట్టి లేపు, ఇట్లా లేస్తుంది. సెంటు కొట్టు.
నన్ను కూడా తీరాదే.
ఆడుతున్నారు
పెద్ద
బోరు బోరు కాదు మోటార్.
పెద్ద పొద్దు నుంచి మొగోళ్ళలాగా చేస్తుంది పని.
కాలిపోయి ఏం రావట్లేదు. మొత్తం ఆగం చేసి మా అని చెప్పి వాడికి ఎంకటతోటి దొంగలైతే మొత్తం ఆగం చేసిందమ్మా,
ఒకటి పెడితే ఎవరు చేస్తున్నారు?
మళ్ళీ.
ఎందుకు?
నీ దగ్గర తాపోతులు మాయ.
ఇద్దరు ఆ పనే పని కాదు ఇంకా.
ఏ తాగుపోతారా?
ఈరోజు వరకైతే బయట గోడలు మొత్తం నునుపు చేయడం అయితే అయిపోయిందండి. ఇద్దరు మేస్త్రీలు ఇద్దరు కూలోళ్ళు వచ్చి ఈరోజైతే పని కంప్లీట్ చేశారు. ఇంకా పని అయితే రేపు ఉందండి, లోపల చేయాలి. కింద గచ్చు కూడా ఫ్లోరింగ్ లాగాలని చెప్పానండి. చెప్పాను కదండి, ఒక మూడు సిమెంట్ కట్టలు అయితే పట్టాయి. ఉష్కే అయితే ఒక నలభై టెంకలు పట్టింది. ఎంత ఖర్చు వస్తుందో మీరు చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. రేపు వస్తాను మళ్ళీ.